హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే బెండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. ఈ బెండకాయ పచ్చడి అన్నంలోకైనా రోటీలోకైనా ఎంతో బాగుంటుంది. మనకు ఇంట్లో కూరలు పక్కన పెట్టైనా ఈ పచ్చడితో తింటాం, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక పావు కిలో బెండకాయలు తీసుకోవాలి. శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత ఒక 15 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఒక 10 ఎల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మనం ముందుగా తీసుకున్న పచ్చిపప్పు, మినప్పప్పు వేసి ఒకసారి అలా కలిపి దోరగా వేయించాలి. ఇప్పుడు అందులోకి మనం తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, వాటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుంది కాబట్టి తర్వాత వేసేసేయండి. కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని ఇలా మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. ఇవి ఇలా మెత్తబడిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ మనం కట్ చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని అందులో వేసేసి వాటిని కూడా మగ్గనివ్వాలి. మీరు మగ్గించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని అయినా మగ్గించుకోవచ్చు. ఇలా మగ్గిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టేసుకొని ఈ మిక్సీ జార్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వద్దండి, మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలా పల్సులు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులోకే మనం ఉడికించుకున్న ఈ బెండకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే బెండకాయ పచ్చడి మనకు రెడీ అయిపోయింది. ఇలా అయినా తినొచ్చు, లేదా వీటిని పోపు పెట్టుకొని అయినా మనం తినొచ్చు అనమాట. ఇప్పుడు నేను దీన్ని పోపు పెట్టి కూడా చూపిస్తున్నాను. ఇలా స్టవ్ పైన ఒక చిన్న కడాయి తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కచ్చాబచ్చాగా దంచిన ఒక 4-5 ఎల్లిపాయలు వేసేసుకోవాలి. చివరిగా కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కానీ తాలింపుల్లో ఇంగువ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ పోపుని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసి కలుపుకుంటే కమ్మగా ఉండే బెండకాయ పచ్చడి మనకు తయారైపోయింది.
ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.